Hello guys, hope you people doing good. So ఈరోజు మ్యాటర్ ఏంటంటే, రైట్ నేను ఆఫీస్ నుంచి వస్తుండే అనమాట. సో వచ్చే టైంలో నేను బంజారా సిగ్నల్ దగ్గర విరించి హాస్పిటల్ ముందు మీకు అందరికీ ఐడియా ఉంటుంది, ఒక సిగ్నల్ ఉంటుంది. సో అక్కడైతే నేను ఆగాను. సో సిగ్నల్ పడింది, ఆల్మోస్ట్ ఒక 50 సెకండ్స్ అయితే టైం మిగిలింది. అప్పటికే నాకు ఎందుకో అనిపించింది లెఫ్ట్ టర్న్ తీసుకొని జీవీకే సైడ్ నుంచి అటు వెళ్ళిపోదామా అని చెప్పి. సరే ఒక 50 సెకండ్స్ కూడా వెయిట్ చేయకపోతే ఎందుకు, ఇంకా అంత తొందర ఎందుకు అని చెప్పి అక్కడే ఆగాను. అదే నేను చేసిన మిస్టేక్ ఏమో అనుకుంటున్నాను. హ్యాండ్ బ్రేక్ వేసుకొని ఉన్నాను. ఈ గ్యాప్ నుంచి నేను నా రేర్ మిర్రర్ లైన్ చూస్తే వెనకాల నుంచి ఆల్మోస్ట్ ఒక 50 to 60 kilometre స్పీడ్తో ఒక దాన్ని ఏమో టిప్పర్ అనొచ్చు మనం. యాక్చువల్గా లారీ టిప్పర్, నేను లారీ అంటున్నా, టిప్పర్ అంటారంట దాన్ని. ఒక టిప్పర్ స్పీడ్గా వస్తుంది పైనుంచి. నేను అప్పటికి చూసి నేను రియలైజ్ అయ్యి నా హ్యాండ్ బ్రేక్ తీసి నేను కారు కొద్ది ముందు మూవ్ చేసే గ్యాప్లో కూడా వాడు వెనకాల నుంచి కొట్టేయడం జరిగింది. సో లక్కీగా హ్యాండ్ బ్రేక్ మొత్తం రిమూవ్ కాలేదు కాబట్టి కార్ ఇంకా ముందుకు వెళ్ళలేదు. లేకపోతే ముందుకు వెళ్ళిపోయి ఆ ట్రాఫిక్లో ఏం జరిగి ఉండేదో నాకు ఐడియా లేదు. లక్కీగా నాకైతే ఏం కాలేదు, బట్ కార్ డిక్కీ అదంతా మాత్రం బాగా డ్యామేజ్ అయింది. సో యాక్సిడెంట్ వీడియో నేను నైట్ రికార్డ్ చేశాను. వాళ్ళు చాలా రెక్లెస్గా నేను అడుగుతూ ఉంటా కదా, బ్రేక్ పడలేదు అందుకే గుద్దేశామని చెప్పి అంటున్నారు. అండ్ ఆల్సో వాళ్ళు మేబీ అంటే వాళ్ళ సపోర్టర్స్ అది కూడా చాలా హ్యూజ్గా గ్యాదర్ అయిపోయారు అక్కడంతా. సో నేను ఆ సిచ్యువేషన్లో నేనేం చేయలేకపోయాను. అండ్ నేను ఆల్సో ట్రై చేశాను బట్ కంప్లైంట్ ఇద్దామని చెప్పి, కానీ అవ్వలేదు. లాస్ట్కి అటు ఇటు చేసి కొంత అమౌంట్ సెటిల్ చేసి పంపించేశారు. సో కార్కి ఏమైంది, సో యాక్సిడెంట్ క్లిప్స్ ఏవేవైతే ఉన్నాయో అవన్నీ నేను లాస్ట్లో యాడ్ చేశాను, వీడియో లాస్ట్లో ఉంటుంది. సో చివరి దాకా స్కిప్ చేయకుండా అయితే చూడండి. అండ్ దీనిలో నా మిస్టేక్ అయితే ఏం లేదు. నేను సీసీటీవీ క్యామ్ అవన్నీ రికార్డింగ్స్ అడుగుదామన్నా కూడా ఇంకా మళ్ళీ నేను పోలీస్ కంప్లైంట్ చేయాల్సి వస్తుంది, నేను తిరగాల్సి వస్తుంది. సో అవన్నీ తిరిగే ఓపిక అండ్ టైం కూడా నాకు లేదు. అందుకని చెప్పి నేను ఇంకా అప్పటికప్పుడు ఇంకా నేనే కాంప్రమైజ్ అయిపోయి నేనే అక్కడి నుంచి వచ్చేసాను ఆ సిచ్యువేషన్ నుంచి. ఈరోజు మార్నింగ్ వెళ్ళి నేను యాక్చువల్గా షోరూంలో కనుక్కున్నాను. నాకు వాళ్ళు ఆల్మోస్ట్ ఒక 60,000 ఛార్జెస్ అయితే చెప్పారు. సో మల్టిపుల్ ఇంకా షోరూమ్ గురించి తెలిసిందే కాబట్టి 60,000 దాకా అవుతుంది అని చెప్పి చెప్పారు. బట్ నేనేం చేయాలి అనేది నేనైతే ఇంకేం డిసైడ్ అవ్వలేదు. సో ముందుగా అయితే వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో వీడియో చివరి దాకా చూడండి, మీకు యాక్సిడెంట్ క్లిప్స్ అనేది చూస్తుంది అండ్ వాళ్ళు ఎట్లా రెక్లెస్గా ఆన్సర్ చేస్తున్నారో కూడా మీకు అర్థమవుతుంది. సో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి.
ఇంకా అక్కడ ఉన్న సిచ్యువేషన్ నాకైతే ఏం అర్థం కాలేదు. నేను ఇంటికి వచ్చినాక నేను పార్కింగ్లో పెట్టి అసలు లైట్ ఆన్ చేసి చూస్తున్నాను, అసలు ఏంటి ఏమైంది అనేది. నా టైల్ ల్యాంప్ ఏదైతే ఉందో లెఫ్ట్ సైడ్ అది, ఇది మొత్తం బ్రేక్ అయిపోయింది చూడండి. నేను అక్కడ పెద్దగా అబ్జర్వ్ చేయలేదు అండ్ నాకు గందరగోళంలో అంతా నాకు ఏం అర్థం కాలే కూడా. డిక్కీ ప్యానల్ కూడా చూడండి, ఆల్మోస్ట్ మొత్తం లోపలికి వెళ్ళిపోయింది. ఇంకా వాళ్ళు ఇప్పుడు దీన్ని రేపు షోరూమ్ తీసుకెళ్తే ఎంత అడుగుతారో నాకు అర్థం కావట్లేదు. ఇదిగో చూడండి, కంప్లీట్గా అసలు ఇది కొద్దిగా బయటకు ఉండాలి ఈ ప్యానల్ అనమాట. ఈ ప్యానల్ అంతా బయటకు ఉండాలి, కానీ లోపలికి వెళ్ళిపోయింది. లక్కీగా ఏంటంటే పైన గ్లాస్కి ఏం కాలేదు, అదొకటే. ఇంకెందుకో నాకు అంతా నెగిటివ్గా అనిపించింది. నేనైతే వాషింగ్ సెంటర్కి తీసుకెళ్ళాను. ఎందుకో I felt some kind of a negativity after that incident. So అందుకే ఫస్ట్ అసలు కార్ వాష్ చేద్దాము, మొత్తం ఒకసారి క్లీన్ చేద్దాం అని చెప్పి అయితే తీసుకెళ్ళాను. లోపల అంత పెద్దగా డస్ట్ ఏం లేదు, బట్ డ్రైవర్ సైడ్ ఇటు సైడ్ నేను డ్రైవింగ్ చేసే సైడ్ అయితే బాగానే ఉంది. సో అసలు మొత్తం కార్ అంతా క్లీన్ చేద్దాము, ఒకసారి పూజ చేద్దాం అని చెప్పి నేనైతే అనుకున్నాను. ఇంక అందుకే క్లీనింగ్ అయితే నేను ఫస్ట్ తీసుకొచ్చేసాను. మా ఇంటి దగ్గర కొత్తపేటలో ఒక సర్వీస్ సెంటర్ ఉంటుంది ఇది. సో వాళ్ళు బాగానే చేస్తారు. సో అక్కడికైతే నేను తీసుకొచ్చేసాను. ఇంకా ఇట్లా ఈ సీట్స్ దగ్గర ఇవన్నీ వెంటిలేటర్ సీట్స్ కాబట్టి ఇంకా వాళ్ళకి చెప్పి దగ్గరుండి మరీ చేయించుకుంటున్నాను నేను ఇవన్నీ. ఎంత వ్యాక్యూమ్ పెట్టినా ఎంత పెద్ద మిషన్ పెట్టినా లోపల మైనర్ పార్టికల్స్ ఆ డస్ట్ అనేది ఇంకా అట్లనే ఉంటుంది. ఈ సీట్ మీద అయితే చాలా ఉంటాయి. ఇంకా మేము రెగ్యులర్గా గుడికి దానికి ఎక్కువ తీసుకెళ్తూ ఉంటాము, వాడుతూ ఉంటాము. సో అక్కడ అక్షింతలు అవి ఇవన్నీ కార్ సీట్ మీద అట్లా పడిపోతూ ఉంటాయి. ఇక చూడండి, అవి ఎక్కువ ఇవే దొరుకుతుంటాయి నా కార్లో. ఇంకా ఫైనల్లీ వాషింగ్కి అయితే పంపిస్తున్నాను. ఈ డస్ట్ కూడా చాలా ఫామ్ అయిపోయింది ఈ రైనీ సీజన్ కాబట్టి. చూడండి ఇదిగోండి ఇంత డస్ట్ అసలు టూ మచ్గా ఫామ్ అయిపోయింది. అందుకే ఎందుకో సరే అసలు ఇక క్లీనింగ్ చేపించేస్తే ఒకసారి నాకు కూడా లోపల ఇది పోతుంది కదా, మైండ్ లైన్స్ అది వెళ్ళిపోతుంది అని చెప్పి అనుకున్నాను. ఇదంతా నేను కారు కొన్నప్పుడు స్టార్టింగ్లోనే ఫుల్ మ్యాటింగ్ వేయించాను. దీన్ని కూడా వాష్ చేయమని చెప్పాను. కంప్లీట్గా వాష్ ఏం చేయరు, పైన వాటి వరకు తీస్తారు. ఇవైతే చూడండి బస్ స్టాండ్ నుంచి పీకొచ్చినట్టే ఉన్నారు వీళ్ళైతే షెడ్లో. అవి చూడంగానే ఆర్టీసీ సూపర్ లగ్జరీ బస్ అయితే గుర్తొస్తుంది. ఇక నా ముందు ఒక కారు ఉంది, అది అయిపోయినాక నాకు చేస్తా అన్నారు. ఈ డోర్కి చూడండి ఎంత డస్ట్ అయ్యి మట్టి అట్లా ఫామ్ అయిపోయిందో. ఈ ఫ్యూయల్ లిడ్ వీళ్ళు ఓపెన్ చేసి ఉన్నారు. నేను అడిగిన ఎందుకు ఓపెన్ చేసిర్రు అని చెప్పి ఇక్కడ కూడా క్లీన్ చేస్తున్నారు. బట్ టైట్గా ఉందో లేదో మనం ఫస్ట్ చెక్ చేసుకోవాలి, అందుకే నేను చెక్ చేసిన టైట్గానే ఉంది. ఇక్కడ కూడా వాటర్ స్ప్రే చేస్తారంట వీళ్ళు క్లీనింగ్ టైంలో. ఇంకా బ్యాక్ సైడ్ వ్యాక్యూమ్ ఆల్మోస్ట్ అంతా కంప్లీట్ అయిపోయింది కార్లో వ్యాక్యూమింగ్ అంతా కూడా. ఇక నా డిక్కీలో అసలు సిచ్యువేషన్ ఎట్లుందో, లోపల ఎట్లా గాజు పెంకులు ఏమైనా ఉన్నాయేమో అనుకున్నాను, కానీ లక్కీగా అయితే ఏం లేవు. నేను షూస్ ఒక షర్ట్ మాత్రం కార్లో మెయింటైన్ చేస్తుంటాను, ఎక్కడన్నా సేఫ్ సైడ్ బయటకు వెళ్ళినప్పుడు ఉంటుందని. ఫైనల్లీ ఇక వాటర్ వాష్కి అయితే ఇక పైనకి ఇచ్చేస్తున్నారు. కింద హైడ్రాలిక్ మెషిన్తో దాన్ని అయితే లిఫ్ట్ చేస్తారు. ఇంకా కింద లిఫ్టింగ్ పాయింట్స్ అనేవి ఉంటాయి అనమాట. ఇక దాని గురించి కరెక్ట్ చెక్ చేస్తున్నాడు, కరెక్ట్ పాయింట్లో ఉన్నాయా లేదా అని చెప్పి. అన్నీ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్నాక వీళ్ళు లిఫ్టింగ్ అనేది స్టార్ట్ చేస్తారు. అది కూడా చాలా మెల్లమెల్లగా స్లో స్లోగా చేస్తుంటారు, చూసుకొని చూసుకొని మళ్ళీ కార్ అటు డ్యామేజ్ అవ్వకుండా. ఇక కారు వాషింగ్ అయితే స్టార్ట్ చేశారు.
ఇంక ఇక్కడ బిఫోర్ ఆఫ్టర్ సినేరియో చూడండి. ఇది బిఫోర్, ఇది వాషింగ్ ఇంకా చేయలేదు, వెనకాల వాష్ చేసేసారు, అందుకే ఎట్లుంది మెరుస్తుంది చూడండి. ఇక బిఫోర్ ఆఫ్టర్ ఎట్లుంది చూడండి. ఈ బ్లాక్ కార్కి ఎన్నైతే ప్లస్లు ఉన్నాయో అన్నీ మైనస్లు ఉంటాయి. ఇక నాదైతే టైం బ్యాడ్ అని చెప్పాలి. పైన వర్షం స్టార్ట్ అవుతుంది, కింద వాషింగ్ తీసుకొచ్చినప్పుడు ఎన్ని రోజులు లేదు, ఈరోజు వర్షం పడుతుంది. ఇంకా అది దానికి మనం ఏం చేయలేము. ఈ యాక్చువల్గా ఇక్కడ కింద ఈయన ముందు ఒక పని చేస్తున్నాడు, అదేందో మీకు చూపిస్తాను. ఇది చూడండి, నేను రీసెంట్గానే టైర్స్ ఇన్స్టాల్ చేశాను. ఇది కూడా కాంటినెంటల్ టైర్స్ అవి ఇన్స్టాల్ చేశాను. సమ్ క్రాస్ ఫిట్ ఏదో ఉంది ఈ బ్రాండ్ పేరు కూడా. దీనిలో అన్నీ ఈ స్టోన్స్, చిప్ స్టోన్స్ అంటారు కదా, ఆ స్టోన్స్ అన్నీ ఇరుక్కుపోయినాయి టైర్లో. ఆల్మోస్ట్ నాకు తెలిసి ఒక 50 to 60 chip stones అయితే ఇరుక్కుపోయి ఉంటాయి. కింద చూడండి ఎన్ని ఉన్నాయో. అతను చూసి అతను షాక్ అయిపోయిండు, ఏందన్నా మొత్తం చిప్ ఫ్యాక్టరీ పెట్టుకొని వచ్చినావు టైర్స్లో అన్నాడు. ఇక కొద్దిగా ఏదో ఒకటి మీరే చూసి తీసేయండి అని చెప్తే కష్టపడి ఇద్దరు ముగ్గురు కలిసి పని చేస్తున్నారు. ఇదిగోండి క్రాస్ కాంటాక్ట్ అంట. ఈ క్రాస్ కాంటాక్ట్ ఏందో కానీ ఈ చిప్స్ అయితే భయంకరంగా ఇరుక్కున్నాయి. దానివల్ల నాకు నాయిస్ అండ్ ఆల్సో టైర్ కూడా కొద్దిగా డిస్టర్బ్ అవ్వడం జరుగుతుంది. బ్రేక్స్ వేసినప్పుడు కూడా దీనివల్ల ఎఫెక్ట్ ఉంటుంది. సో కింద మొత్తం క్లీన్ చేయమన్నాను, నీట్గా చేసేసారు ఆ చిప్స్ అన్ని తీసేసి. ఆ స్టోన్స్ మళ్ళీ ఉంటే మళ్ళీ కార్ హైడ్రాలిక్ కింద దింపంగానే దానిలోకైతే మళ్ళీ వెళ్ళిపోతాయి. అందుకే నేను కింద ఫస్ట్ క్లీన్ చేయండి భయ్యా, ఇదంతా వాటర్ కొట్టమంటే నీట్గా వాటర్ కొట్టేసారు. ఈ పైన వాషింగ్ కూడా స్టార్ట్ చేసారు అట్ the same time. ఇక నెక్స్ట్ ఫోమ్ వాష్ చేసి తొందరగా కార్ అయితే ఇచ్చేస్తే నేను ఒకసారి పూజ చేయించుకుందాం అని చెప్పి అనుకుంటున్నాను. బిజినెస్ ఏదైనా కూడా ఫస్ట్ కస్టమర్ సాటిస్ఫాక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. వీళ్ళు చూడండి, నా ఒక్క కార్ మీద వీళ్ళు నలుగురు పని చేస్తున్నారు. ఎవరు కూడా పక్కన ఖాళీగా కూర్చోవాలని చెప్పి అనుకోవట్లేదు. ఎందుకు అనుకుంటే ఫాస్ట్ ఫాస్ట్గా పని అయిపోతుంది అండ్ ఆల్సో ఎక్కువ కార్లు కూడా చేయొచ్చు, వీళ్ళ మోటివ్ అది. అందుకే నేను రెగ్యులర్గా ఇక్కడ తీసుకొస్తుంటాను. ఈ క్లీనింగ్ వాషింగ్ తర్వాత కూడా చూడండి, ఇక నలుగురు కలిసి దీన్ని <laughs> తుడుస్తున్నారు. ఏం లేదు, నెక్స్ట్ ఉన్న కార్స్కి మళ్ళీ ట్రాఫిక్ జామ్ అట్లా అవ్వకూడదు, వెయిటింగ్ ఉండకూడదు అని చెప్పి ఒకటే కార్ మీద నలుగురు నలుగురు పని చేస్తున్నారు ఖాళీగా ఉన్నప్పుడే. ఇంకా నేను ఒకసారి బానెట్ ఓపెన్ చేయించి ఇక్కడ కూడా ఎట్లాగో పూజ చేద్దాం అనుకున్నాను కాబట్టి ముందు కూడా ఒకసారి వాటర్ కొట్టించాను, ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉన్నా పోతాయని. ఫైనల్లీ కార్ వాషింగ్ అయితే అయిపోయింది. ఇది ఒక్కటే నాకు ఒక డ్రాబ్యాక్ లాగా అయిపోయింది, నాకు అదొక ట్రామా లాగా అయిపోయింది నైట్ నుంచి యాక్సిడెంట్ అయిన దగ్గర నుంచి. ఎందుకంటే ఎంత నీట్గా ఉన్న కార్ని పోనీ మనమేమన్నా మిస్టేక్ చేసి మనం గుద్దినామంటే అది కూడా లేదు. కార్ మొత్తం చూడండి చాలా నీట్గా చేశారు, చాలా అంటే చాలా నీట్గా చేశారు. అందుకే నేను రెగ్యులర్గా ఇక్కడే ఇస్తుంటాను. కొద్దిగా కాస్ట్లీ సైడ్ ఇది, లైక్ వాళ్ళు ఒక 600 ఛార్జ్ చేస్తారు ఫుల్ బాడీ వాషింగ్కి, అంటే హైడ్రాలిక్తో లిఫ్ట్ చేసినందుకు. సో అందుకే ఇక చేయించుకున్నా కూడా ఇంకా కార్ మొత్తం నీట్గా అయిపోతుంది కాబట్టి పెద్దగా ఆలోచించాను. ఇక చూడండి అక్కడి నుంచి మా ఇంటికి వచ్చేసరికి మొత్తం ఇదంతా లోపల ఉన్న హీట్కి మొత్తం ఆరిపోయింది కూడా.
ఇదిగో చూడండి, ఇదంతా డిక్కీ ప్యానల్, ఇదంతా లోపలికి వెళ్ళిపోయింది. అది అంటే ఆల్మోస్ట్ ఒక 60-70 స్పీడ్లోనే కొట్టాడు. ఇక పైన ఇదంతా డ్యామేజ్ అయిపోయింది బాగానే. ఈ లెఫ్ట్ టైల్ ల్యాంప్ కూడా ఇరిగిపోయింది ఇంతకుముందు చెప్పినట్టే. ఇక ఇవన్నీ కాస్ట్, ఓవరాల్ కాస్ట్ కనుక్కుంటే అది నాకు తెలిసి ఈజీగా ఒక 55,000 to 60,000 దాకా అయితే ఉంటుంది షోరూంలో. ఇది ఇప్పుడు ఇన్సూరెన్స్ ఉంది కాబట్టి మరి అది క్లెయిమ్ చేస్తారో లేదో తెలియదు. లక్కీగా గ్లాస్కి అయితే ఏం కాలేదు, అది ఒక్కటే నేను సేఫ్ సైడ్ అనుకుంటున్నాను. దీని నెక్స్ట్ వీడియో చూడండి, నేను యాక్సిడెంట్ క్లిప్స్ యాడ్ చేస్తున్నాను. వాళ్ళు ఎంత రెక్లెస్గా బ్రేక్ పడాలని చెప్తున్నారు చూడండి.
और को नहीं आ रहा बोल के बोल रहा ना उन्होंने।
ब्रेक नहीं आ रहा जी ना।
आप ब्रेक नहीं आता, मैं इधर ना, मैं पीछे से मैं देख रहा हूँ मिरर से भी।
छोड़ो जरा गाड़ी, स्लो उतार है ना ये।